హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు వీడియోలో చిన్న చిన్న కంటైనర్స్లో ఆకుకూరల్ని ఎలా గ్రో చేసుకోవాలి, దానికోసం విత్తనాలని ఎలా వేయాలి, విత్తనాలు వేసేటప్పుడు మనం ఎలాంటి టిప్స్ పాటించాలి, ఇవన్నీ కూడా ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఈ టిప్స్ పాటించి మనం ఆకుకూర విత్తనాలు వేస్తే 100% చక్కగా జర్మినేషన్ రేట్ అది బాగుంటుందండి. అంటే ఆకుకూరల్లో రకరకాల వెరైటీలు ఉంటాయి కాబట్టి మనం ఒక్కొక్క వెరైటీకి ఒక్కొక్క రకం చొప్పున మనం విత్తనాలు అనేవి వేసుకోవాలి. అప్పుడే నార్లు అవి మొలిచి పెరిగేటప్పుడు పడిపోకుండా చక్కగా హెల్తీగా పెరుగుతాయి అన్నమాట. సో ఇప్పుడు మనం మట్టిని కలుపుకునే దగ్గర నుంచి కూడా విత్తనాలు ఎలా వేసుకోవాలి ఏంటి ఇవన్నీ కూడా మనం చూద్దాం. ఫస్ట్ ఆకుకూరలు పెంచుకోవడానికి మనకి పెద్ద సైజు పెద్ద పెద్ద కంటైనర్ల అవసరం లేదండి. ఒకవేళ మన దగ్గర టబ్స్ అవి పెద్ద సైజు అవైలబుల్గా ఉంటే వాటిలో పోసుకోవచ్చు. లేదంటే ఇలా చిన్న చిన్న 5 లీటర్ల డబ్బాలైనా కూడా ఆకుకూరల్ని గ్రో చేసుకోవడానికి బాగా సరిపోతాయి అన్నమాట. మామూలుగా అయితే ఇంత పొడవు కూడా అవసరం లేదండి. 50 రూపీస్ బ్లాక్ టబ్స్ ఉంటాయి కదా, ఈ హైట్ ఉన్నా చాలా అనమాట. దీనిలో హాఫ్ ఈ సగం వరకు హైట్ ఉన్నా చాలా అనమాట. చాలా ఈజీగా ఆకుకూరలు అనేవి పెరిగిపోతాయి. ఎందుకంటే ఎక్కువ వేర్లు అవి ఫామ్ అవ్వవు కాబట్టి మనం విత్తనాలు వేసిన తర్వాత 20-25 రోజుల్లో 20-25 రోజుల్లో హార్వెస్ట్కి వచ్చేస్తాయి కాబట్టి ఎక్కువ లోతున్న కంటైనర్స్ అవసరం లేదండి. వెడల్పు ఎక్కువగా ఉండే, లోతు తక్కువ వెడల్పు ఎక్కువ ఉండే కంటైనర్స్ అయితే సరిపోతుంది. నేనైతే ఈ 5 లీటర్ల డబ్బాల్లో పోస్తాను అనమాట. ముఖ్యంగా ఏంటంటే మనం కంటైనర్స్లో కూరగాయ మొక్కలైనా లేదంటే ఆకుకూరలైనా గ్రో చేసుకోవాలి అనుకుంటున్నప్పుడు అడుగున కంపల్సరిగా డ్రైనేజ్ హోల్స్ అనేవి పెట్టుకోవాలన్నమాట. 1, 2 కాకుండా చూసారా ఇలా మల్టిపుల్ హోల్స్ ఉండేటట్టుగా చూసుకోవాలి. ఎక్సెస్గా ఒక 5-6 హోల్స్ అనేవి పెట్టుకోవాలన్నమాట. అప్పుడే మనకి లోపల మనం వేసిన విత్తనాలు అనేవి ఆ చెమ్మకి కుళ్ళిపోకుండా, ఎక్కువ తడి అనేది లేకుండా ఎక్సెస్ వాటర్ అది ఈ డ్రైనేజ్ హోల్స్ వెంట కిందకు వచ్చేస్తుంది అనమాట. సో ఎక్సెస్ హోల్స్ అనేవి తప్పకుండా మనం పెట్టుకోవాలి. అలాగే ఒకవేళ పాతగా ఇది వరకటి నుంచి మనం కంటైనర్స్ యూజ్ చేస్తున్నట్లయితే ఆ మట్టి అది ఒక్కొక్కసారి అంటే ఇందులో ఉండే పాత మట్టి తీసేసినప్పుడు ఈ డ్రైనేజ్ హోల్స్ ని కూడా మనం చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఈ హోల్స్ లో మట్టి ఏదైనా ఫిల్ అయ్యి ఆ హోల్ అనేది బ్లాక్ అయిపోయిందేమో అని చూసుకుని క్లీన్ చేసుకుని తర్వాత మనం ఈ హోల్స్ ని చూస్తున్నారా ఇలా రాయితో కానీ పెంకు ముక్కతో కానీ కవర్ చేసుకోవాలి. చూసారా? నెక్స్ట్ ఏంటంటే ఇలా డ్రైనేజ్ హోల్స్ ని కవర్ చేసుకున్న తర్వాత మనం మట్టిని ఎలా కలుపుకోవాలంటే ఇక్కడ ఒకసారి చూస్తే దీనిలో ఎరువు అలాగే మట్టి, కొద్దిగా ఇసుకను కూడా వేసాను అనమాట. చూసారా, ఇలా గుల్లగా ఉండాలి మట్టి. అంటే మనం ఆకుకూరల్ని గ్రో చేసుకునేటప్పుడు అంటే ఆకుల కోసం మాత్రమే మనం గ్రో చేసుకుంటున్నాం కాబట్టి ఆకులు పెద్ద సైజులో గ్రీన్ గా పెరగాలి అంటే నైట్రోజన్ పర్సంటేజ్ ఎక్కువగా ఉండాలి. మనకి తెలుసు కదా, నైట్రోజన్ అనేది పశువుల ఎరువులో ఎక్కువగా ఉంటుందన్నమాట. సో ఎరువు పర్సంటేజ్ అనేది మనం ఎక్కువగా తీసుకోవాలి. సో ఒక పోర్షన్ ఎరువు, కొద్దిగా మట్టి, కొద్దిగా ఇసుక అలా వేసి కలిపి పెట్టుకున్నానండి. ఇసుక వేయటం వల్ల ఆకుకూరలు అనేవి పడిపోకుండా చక్కగా మొలకలు అనేవి వస్తాయి. పెరిగేటప్పుడు కూడా పడిపోకుండా పెరుగుతాయి అన్నమాట. ఫస్ట్ మనం పెట్టుకున్న ఈ పెంకు మొక్కల్ని కదలకుండా కొంచెం మట్టి వేసుకుని, వేపిండి అలాంటివి అవసరం లేదండి. అంటే ఉన్నా వేసుకోవచ్చు, కానీ మనకి ఆకుకూరలే కాబట్టి వేరుకుళ్ళు అలాంటి ప్రాబ్లం అంటే మనకి 2-3 నెలలు లేదా 4-5 నెలల పాటు ఉండే పాదులకి కంపల్సరిగా వేపపిండి అది వేసుకుంటే పెస్ట్లు అవి రాకుండా ఉంటాయి. మట్టిలో ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా పోతాయి అన్నమాట. సో నేను ప్రస్తుతానికైతే వేపపిండి అలాంటిది వేయట్లేదు. కావాలనుకుంటే దీనిలోనే మనం కొంచెం ఎప్సమ్ సాల్ట్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇలా చాలు. నెక్స్ట్ ఇంకొక టిప్ ఏంటంటే, ఇక్కడ కంటైనర్స్లో ఇలాగే నేను అన్ని కంటైనర్స్లో కూడా ఫిల్ చేసేసాను కదా, పైకంతా కాకుండా ఇలా కొంచెం లోతుగా కొంచెం ఈ మాత్రం గ్యాప్ ఉండేటట్టుగా మనం మట్టిని నింపుకోవాలన్నమాట. ఆకుకూరలు పెరిగేటప్పుడు పడిపోకుండా పెరగటానికి ఈ అంచు అనేది సపోర్ట్ గా ఉంటుంది కాబట్టి కొంచెం ఈ మాత్రం గ్యాప్ ఉండేటట్టుగా మనం మట్టిని ఫిల్ చేసుకోవాలి. ఇది ఒక టిప్ అండి. నెక్స్ట్ మనం ఆకుకూర విత్తనాలు వేసుకునేటప్పుడు ఫస్ట్ మట్టి అంతా కూడా బాగా తడిచేటట్టుగా వాటర్ చేసుకోవాలి. మట్టిని తడుపుకోకుండా మనం డైరెక్ట్ గా విత్తనాలు ఈ కంటైనర్స్ లో వేసేసినట్లయితే మట్టిలో ఉండే ఎయిర్ గ్యాప్స్ వల్ల విత్తనాలు లోపలికంటా వెళ్ళిపోయి మనం నీళ్లు పోసినప్పుడు జర్మినేషన్ అవటానికి కష్టపడాల్సి వస్తుంది. లేదంటే ఒక్కొక్కసారి మొలకలు కూడా రావండి. సో అందుకని ముందు మనం మట్టి అంతా కూడా బాగా తడుపుకోవాలి. ఇలా బాగా తడుపుకోవాలండి ఫస్ట్ టైం మాత్రం మట్టిని. అలాగే ఇప్పుడు నేను చూపించినట్టుగానే ఆ షవర్ తోనే వాటర్ చేసుకోవాలన్నమాట ఆకుకూరలకి. మీకు చూపించడం కోసమని నేను ఈ టబ్లో వేస్తాను, కానీ తోటకూరని అయితే నేను వేరే పెద్ద కంటైనర్ లో వేసుకుంటానండి. మిగిలిన ఆకుకూరలతో పాటుగా ఇది కూడా చూపిస్తున్నాను మీకు. ఇందులోనే కొంచెం ఇసుకను కలుపుతున్నాను. ఇక్కడ విత్తనాలు ఒకే చోట పోగులాగా కాకుండా మొత్తం కంటైనర్ అంతా పడతాయి అన్నమాట. ఇలా చల్లుకోవటమే. విత్తనాలు అంటే తోటకూరకు మాత్రం పెద్ద సైజు కంటైనర్లో పెట్టుకోండి. ఇదైనా పర్వాలేదు, మనకి బాగానే మొలకలు అవి వస్తాయన్నమాట. ఒకసారి కోసుకుంటే పప్పులు అలా వేసుకోవటానికి సరిపోతుంది. తోటకూర అయితే ఇలా అండి. తర్వాత నేను దీనిపైన మట్టిన తర్వాత చల్లుదాం. పాలకూర అండి, పాలకూర కూడా అంతే, కొంచెం చాలా అనమాట. ఇవి చిన్న సైజు కంటైనర్స్ కాబట్టి మళ్ళీ మనం ఒక వారం అలా అయిన తర్వాత నెక్స్ట్ బ్యాచ్ కింద వేసుకోవచ్చు. కావాలనుకుంటే వెడవెడంగా ఇలా విత్తుకోవచ్చు కూడా, అంటే వెడవెడంగా ఇలా. నెక్స్ట్ చుక్కకూర అండి. అంటే జర్మినేషన్ రేట్ ఎలా ఉంటుందో ఏంటో అని చెప్పి నేను కొంచెం దగ్గర దగ్గరగా వేసాను, కొంచెం ఎక్కువే వేసానండి. చూద్దాం, మొలకలు వచ్చిన తర్వాత కావాలంటే మనం టిన్నింగ్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ ఇవి వచ్చేసి చుక్కకూర. ఇవి కూడా ఇలా కొంచెం విత్తుదామండి. ఇందులో ఇలా వెడవెడంగా పెట్టుకుందాం. చుక్కకూర అనేసరికి మనకి చక్కగా ఒక 4-5 మొక్కలు ఉన్నా చాలండి, కోసే కొద్దీ కూడా గుబురుగా వస్తుంది అనమాట. ఇంకింతే సరిపోతుంది. యాక్చువల్గా ఇన్ని కూడా అవసరం లేదు, ఒక 4 మొక్కలు అయితే చాలండి. నెక్స్ట్ గోంగూర విత్తనాలు, ఇవి కూడా అంతే. ఇవి ఏంటంటే ఒకసారి హార్వెస్ట్కే వస్తాయండి, మళ్ళీ మనం కట్ చేసిన తర్వాత కొత్త చిగురులు రావటం అలా ఉండదన్నమాట. నెక్స్ట్ కొత్తిమీర. చాలా మంది ఏంటంటే నేను కూడా మొదట్లో కొత్తిమీరను పెంచడంలో ఫెయిల్ అయ్యేదాన్ని అనమాట. విత్తనాలు వేసుకోవటం, అలాగే ఇందాక నేను చెప్పినట్టుగా మట్టిలో ఇసుకను కలుపుకోవాలి. అలాగే ఇలా లోతు కొంచెం మట్టి పైకంట కాకుండా ఇలా కొంచెం గ్యాప్ ఇచ్చి మనం మట్టిని నింపుకోవాలని చెప్పుకున్నాం కదా, అది కూడా మనకి కొత్తిమీర గ్రో అవటానికి హెల్ప్ అవుతుంది అనమాట. అలాగే విత్తనాలు ఇప్పుడు ఇలా చల్లినట్టు కాకుండా ఇలా గాడిలాగా తీసుకుని మనం కొత్తిమీర విత్తనాలు వేసుకుంటే బాగా మొలక అనేది వస్తుంది అనమాట. ఇలా కొంచెం దగ్గర దగ్గరగా వేసుకోవాలి కొత్తిమీర విత్తనాలు.
వాటర్ కూడా చాలా జాగ్రత్తగా చేయాలండి. మనం ఇంతకు ముందు వేసిన ఆకుకూర విత్తనాలన్నీ 3-4 రోజుల్లోనే మొలకలు అనేవి కనపడతాయి. కానీ ఇదైతే విత్తనాలు జర్మినేషన్ రేట్ని బట్టండి వారం నుంచి ఒక్కొక్కసారి 15 రోజులు టైం కూడా పడుతుంది. స్లోగా ఉంటుంది అనమాట వీటి జర్మినేషన్ అనేది, లేట్గా జర్మినేట్ అవుతాయి. నెక్స్ట్ ఈ కంటైనర్లో కూడా కొత్తిమీర వేస్తున్నాను. ఇందులో 2 లైన్లు వేద్దాం. మెంతులైనా వేసుకోవచ్చండి. సో మొన్నటి వరకు మెంతికూర వండుతూనే ఉన్నాను, అందుకని ఇంక ఈసారి వేయట్లేదు, కొంచెం గ్యాప్ తీసుకుందామని. డైరెక్ట్గా ఎండలో కాకుండా కొంచెం సెమీ షేడ్లో పెట్టుకుని మొలకలు అవి వచ్చిన తర్వాత మనం ఎండలోకి షిఫ్ట్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇప్పుడు మనం వేసుకున్న విత్తనాలన్నీ కవర్ అయ్యేటట్టుగా పైన మట్టిని చల్లుకుందాం. బాగా మందంగా కాకుండా విత్తనం వంతు ఒక సైజు ఉంటే 3 వంతులు మట్టి ఉండేటట్టుగా చూసుకోవాలి. మళ్ళీ నేను మొలకలు వచ్చిన తర్వాత చూపిస్తానండి నెక్స్ట్ అప్డేట్ కింద. ఎలాగో విత్తనాలు వేస్తాను కదా అని చెప్పి ఒక చిన్న వీడియో లాగా పోస్ట్ చేస్తున్నాను. 3 డేస్ పాటు మాత్రం సెమీ షేడ్లో పెట్టుకుని తర్వాత ఎండలో షిఫ్ట్ చేసుకోవాలండి. ఇప్పుడే మనం ఎండలో పెట్టుకోకూడదు, ఎండలు ఎక్కువగా వస్తున్నాయి కదా. మొన్నటి వరకు ఏమో కంటిన్యూస్గా వర్షాలు, మళ్ళీ ఏమో ఇప్పుడు ఎండలు కూడా ఎక్కువగా వస్తున్నాయి. ఇందాకలానే ఇలా వాటర్ మాత్రం మేజర్ రోల్ అండి. ఇలా షవర్ లాగా చేసుకోవాలి. మొదట్లో అక్కడక్కడ ఇలా పైకి వచ్చిన విత్తనాలు ఏమైనా కనపడితే కొంచెం మట్టి కవర్ చేసుకుంటే సరిపోతుంది. ఈ తోటకూర అయితే మనకి మూడో రోజునే బాగా కనపడుద్దండి. చుక్కకూర, పాలకూర కూడా బాగానే మనకి 4-5 రోజుల్లోనే మొలకలు అవి కనపడతాయి. కొంచెం కొత్తిమీర మాత్రమే లేట్ అవుతుంది అనమాట. గోంగూర కూడా స్పీడ్ గానే ఉంటుంది. ఇంతకు ముందు ఈ తుఫాన్ టైంలో వేసానండి పాలకూర విత్తనాలు. దీనిలో చూసారా మొలకలు వచ్చాయి, కానీ ఈ ఎండ సరిగ్గా లేక మొన్నటి వరకు పక్కకు పడిపోయాయి అనమాట. సో వేసిన ప్రతి గింజ బాగానే మొలకెత్తుతుంది. కొంచెం ఆకుకూరలు పెరగటానికి ఏంటంటే కంపల్సరిగా ఎండ అనేది అవసరం అవుతుంది. మొలకలు వచ్చేంత వరకు మనకి ఎండ లేకపోయినా మొలకలు స్టార్ట్ అయిన తర్వాత ఎండ ఉంటేనే మనకి స్పీడ్గా గ్రోత్ అనేది ఉంటుంది అనమాట. సో ఇలా మనం ఆకుకూర విత్తనాలు అనేవి వేసుకోవాలి. అయితే మీకు చూపించడం కోసమని నేను అన్ని ఒకేసారి వేసాను, కానీ ఈ రోజు మనం తోటకూర విత్తనాలు వేసుకుంటే మళ్ళీ ఒక 4 డేస్ తర్వాత పాలకూర, ఇంకొక 4 డేస్ తర్వాత 4-5 డేస్ తర్వాత చుక్కకూర, ఇలా మనం గ్యాప్ ఇచ్చి ఆకుకూర విత్తనాలు వేసుకుంటే అన్ని ఒకేసారి హార్వెస్ట్ కాకుండా చక్కగా వారంలో ఒక 2-3 సార్లు కోసుకునేటట్టుగా రోజుకొక వెరైటీ లాగా వస్తాయి అన్నమాట. సో ఇంకొకటి ఏంటంటే కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేసే వాళ్ళు ఇలా ఆకుకూరలతో స్టార్ట్ చేస్తే మనం విత్తనాలు వేసిన 20-25 రోజుల్లోనే హార్వెస్ట్కి వచ్చేస్తాయి కాబట్టి మంచి మోటివేషన్గా ఉంటుంది అనమాట నెక్స్ట్ వెజిటబుల్స్ని గ్రో చేసుకోవటానికి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోద్దు. Thanks for watching.